Hi friends, welcome back to my channel A D Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్. సండే రోజు ఏమేం స్పెషల్స్ చేసుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే సండే రోజు అయితే చికెన్ బిర్యానీ చేసిన నేను. అది ఫుల్ వీడియో పెడదామని చెప్పి నేనైతే వీడియో అయితే షూట్ చేసిన. నా బిర్యానీ నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
sytyilo
నా బిర్యానీ కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్.
చేయండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సండే రోజు వచ్చిందంటే మనం ఏదో ఒక స్పెషల్స్ చేసుకోవాలి కదా, అదే మా పిల్లల కోసం అండి. మా పిల్లలకైతే బిర్యానీ కావాలి మమ్మీ అని అంటే చేద్దామని చెప్పేసి నేనైతే బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నా.
సండే కదా అని చెప్పేసి పిల్లల కోసం అయితే చికెన్ తీసుకొని వచ్చిండు. నార్మల్గా కర్రీ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి, అందుకని చెప్పేసి బిర్యానీ చేద్దామని చెప్పి కొంచెం చికెన్ అయితే తీసేసి అన్ని ప్రిపేర్ అయితే చేస్తున్నా.
ఫస్ట్
ఫస్ట్ అయితే బాస్మతి రైస్ అయితే కడిగేసి పెట్టుకున్నా. నెక్స్ట్ బిర్యానీ కోసం అయితే చికెన్ అండ్ అందులోనైతే మసాలాలు అయితే వేస్తున్నా. ఏమేమి వేసినా అనేది నేనైతే వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకొని అందులోనైతే పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి అండ్ గరం మసాలా, చికెన్ మసాలా, నిమ్మకాయ, తర్వాతనైతే పెరుగు, కొంచెం పెరుగు వేసుకొని మళ్ళీ అందులోని మసాలాలు అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్ని మసాలాలు అయితే వేసుకొని మంచిగా కలుపుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే గ్యాస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్ అయితే అవుతున్నాయి.
నెక్స్ట్.
నెక్స్ట్ నాలుగు పచ్చిమిర్చి అయితే వేసిన చూడండి. మొత్తానికైతే కలిపేసి పెట్టుకున్నా నేను. మసాలాలు అయితే నేను లాస్ట్కి కలిపిన ధనియాల పొడి, బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా ఇవన్నీ అయితే మంచిగా కలుపుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసి మంచిగా కలుపుకొని కొద్దిసేపు అయితే పక్కన పెట్టుకోవాలి. మనం బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా కొద్దిసేపు కలిపి ఒక పది నిమిషాలు పక్కన ఉంచాలి. తర్వాతనైతే మనం బిర్యానీ కోసం అయితే ప్రిపరేషన్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోయినాయి. ఇవి కూడా మనం బిర్యానీని కలుపుకున్నాం కదా, అదే గిన్నెలో కొన్ని వేసి కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ కూడా పోసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే బగారా రైస్ అంటే బాస్మతి రైస్ని అయితే ఇప్పుడు మనం బగారా రైస్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ అటు సైడ్ అయితే కొంచెం చికెన్ అయితే నేను ఆల్రెడీ పది నిమిషాలు పక్కన పెట్టుకున్నా కదా, దాన్ని అయితే ఇప్పుడు కొద్దిసేపు ఉడికించాలి. ఇటు సైడ్ అయితే నేనైతే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను బాస్మతి రైస్ తోటి. నెక్స్ట్ ఇప్పుడైతే నేను బగారా సామాన్ అంతా అందులో వేసేసి కలిపి నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసి పచ్చిమిర్చి అండ్ అన్నీ వేసి మనం ఎసరు ఎక్కువ పోసుకోవాలి బిర్యానీ కోసం. వాటర్ ఎక్కువ పోసుకొని సాల్ట్ కూడా ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటేనే మనకి రైస్ మంచిగా ఉడికిపోతుంది.
నెక్స్ట్ అటు సైడ్ అయితే నేను చికెన్ అయితే ఉడికిస్తున్నా. కొంచెం చికెన్ అటు సైడ్ అవుతుంది, ఇటు బగారా అన్నం అయితే అవుతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ అట్లా కుక్ అయిన తర్వాత మనం అటు సైడ్ చికెన్ వేస్తున్నాం కదా, అందులోనైతే వేసుకోవాలి. చికెన్ మాత్రం మస్తు ఉంది ఫ్రెండ్స్. అంటే చికెన్ బిర్యానీ నార్మల్గానైతే ఎప్పుడో ఒకసారి మనం రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం, కానీ ఇలా అప్పుడప్పుడు ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సాల్ట్ అయితే ఎక్కువ వేసుకుంటూ ఎక్కువ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే అటు సైడ్ అయితే చికెన్ కూడా అవుతుంది చూడండి, బాయిల్ అవుతుంది కదా. వాటర్ బాయిల్ అయినప్పుడు అయితే అందులో మనం రైస్ వేసుకోవాలి. ముందే కడిగి పెట్టుకున్నాం కదా, రైస్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. పక్కననైతే చికెన్ అయితే ఉడుకుతుంది చూడండి. కొద్దిసేపు ఉడికిన తర్వాతనైతే రైస్ ఉంది కదా చూడండి, రైస్ అయితే ఉడికిపోతుంది. ఇటైతే చికెన్ కూడా కం ఉడుకుతుంది. నెక్స్ట్ ఈ రైస్ ఉడికిన తర్వాత ఈ చికెన్లను అయితే వేసి పైన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఫుడ్ కలరు, కొంచెం పైనుండి మనం బాయిల్ అయినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని అయితే పైనుండి అయితే వేసుకోవాలి. పైనుండి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి అండ్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫైనల్గానైతే బిర్యానీ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా టేస్ట్ కూడా అంతే బాగున్నది. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా విరిగిపోకుండా రైస్ చాలా బాగా వచ్చింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. టేస్ట్ కూడా బాగుంది. ఒక్కసారి నా స్టైల్లో బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మా మమ్మీ అలా చికెన్ బిర్యానీ చేసింది ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేద్దామా ఫ్రెండ్స్? మీరు కూడా తినండి ఫ్రెండ్స్. పూనే పూనే నాకు నీకొకటి పూనే పూనే పూనే.
మేమైతే బిర్యానీ అయితే వేసుకున్నాం. నేను కూడా వేసుకొని టేస్ట్ చేద్దామని వేసుకున్నా. చాలా బాగుంది. ఆనియన్స్ లెమన్ పిండుకొని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. కావాలంటే మా పిల్లలు చెప్తారు చూడండి.
నాని, ఎట్లుంది టేస్ట్? నెక్స్ట్ లెవెలా? ఎట్లుంది? సూపర్.
Thank you for watching video friends. Bye friends.